శ్రీ హరివాయ గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాం తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ప్రసన్నశూలమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ రుగాది సర్వవేదార్థ విష్ణు మంత్రార్థ మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో వెనుకటి రోజున త్వదాజ్ఞయా త్వత్ప్రసాదా త్వత్ప్రేరణయా తథా తత్ప్రేరణా ప్రయుక్తాశేష దుర్మత భంజకేన అతయేవ ప్రభంజన శబ్దవాచ్యేన అనేటటువంటి ఇరవై ఆరవ పంక్తి, ఇరవై ఆరవ భాగపు పంక్తిని చెప్పుకున్నాం. ఈరోజు ఇరవై ఏడవ భాగము పంక్తి యందు ప్రతిదినం ప్రతిక్షణం బుద్ధి శోధకేన సర్వకర్మకర్త్రా సర్వకర్మ కారయిత్రా సర్వకర్మస్వామిన సర్వకర్మ సమర్పకేణ సర్వకర్మ ఫలభోక్త్రా సర్వకర్మ ఫలభోజయిత్రా సర్వకర్మ ప్రేరకేణ సర్వకర్మోద్బోధకేన సర్వకర్మ శుద్ధిప్రదేన సర్వకర్మ సిద్ధిప్రదేన సర్వకర్మ నిష్టేన సర్వకర్మ సాక్షిణా సర్వకర్మనిష్ట భగవద్రూపోపాసకేన. ఇది ఈ భాగపు పంక్తి.
పదచ్ఛేదము. ప్రతిదినం ప్రతిక్షణం బుద్ధి శోధకేన సర్వకర్మ కర్త్రా సర్వకర్మ కారయిత్రా సర్వకర్మ స్వామినా సర్వకర్మ సమర్పకేణ సర్వకర్మ ఫల ఫలభోక్త్రా సర్వకర్మ ఫల భోజయిత్రా సర్వకర్మ ప్రేరకేణ సర్వకర్మోద్బోధకేన సర్వకర్మ ఉద్బోధకేన సర్వకర్మోద్బోధకేన సర్వకర్మ శుద్ధిప్రదేన సర్వకర్మ సిద్ధిప్రదేన సర్వకర్మ నిష్టేన సర్వకర్మ సాక్షిణ సర్వకర్మనిష్ట భగవద్రూపోపాసకేన సర్వకర్మనిష్ట భగవద్రూప భగవద్రూప ఉపాసకేన. ఇక పద ప్రతిపదార్థము. ప్రతిదినం అహోరాత్రులు, ప్రతిదినము, ప్రతిక్షణము ప్రతి ఒక్క క్షణమునందు బుద్ధి శోధకేన మనస్సును శుద్ధపరచి సర్వకర్మకర్త సకల కర్మలను చేసేటటువంటి వారు, సర్వకర్మ కారయిత్ర అన్ని కర్మలను జీవుని చేత చేయించేటటువంటి వారు, తాను చేసి జీవుల చేత కూడా చేయించేటటువంటి వారు, సర్వకర్మ స్వామిన సకల కర్మ కర్మలకు స్వామి, సర్వకర్మ సమర్పకేణ అన్ని కర్మలను సమర్పించేటటువంటి వారు, సర్వకర్మ ఫలభోక్త్ర అన్ని కర్మల ఫలభోక్తుడు, సర్వకర్మ ఫలభోజయిత్ర అన్ని కర్మల ఫలములను జీవులు అనుభవించేటట్లుగా చేసేటటువంటి వారు, సర్వకర్మ ప్రేరకేణ సర్వ అన్ని కర్మల ప్రేరకులు, సర్వకర్మోద్బోధకేన అన్ని కర్మల ఉద్బోధకుడు, సర్వకర్మ శుద్ధిప్రదేన అన్ని కర్మలకు పరిశుద్ధతను కలిగించేటటువంటి వారు, సర్వకర్మ సిద్ధిప్రదేన అన్ని కర్మలకు ఫలదాయకమైనటువంటి పరిపూర్ణతను కలిగించేటటువంటి వారు, సర్వకర్మ నిష్టేన అన్ని కర్మల యందు కర్మాచరణల యందు అత్యంత పూర్ణమైనటువంటి శ్రద్ధ కలిగినటువంటి వారు, సర్వకర్మ సాక్షిణ అన్ని అందరి అన్ని కర్మలయను కర్మలను సాక్షాత్తుగా చూసేటటువంటి వారు, సర్వకర్మ నిష్ట భగవద్రూపోపాసకేన అన్ని కర్మలకు శక్తిప్రదులై క్రియాత్మకంగా వెనుక ఉండి భగవంతుని రూపములను ధ్యానించేటటువంటి వారు అయిన ముఖ్య ప్రాణుల చేత ప్రేరితులై ప్రేరితుడై అని ముందు వాక్యానికి మనం అన్వయం చేసుకోవాలి. ఇది ప్రతిపదార్థము. ఇక తాత్పర్యము, ప్రతిదినము ప్రతిక్షణము అందరి జీవుల చేత వారు చేయవలసినటువంటి అన్ని కర్మలను స్వయం తాను చేసి తనతో పాటుగా జీవుల చేత చేయించేటటువంటి వారు శ్రీ ముఖ్య ప్రాణుల వారు. ఈ ముఖ్య ప్రాణుల వారే అందరి అన్ని కర్మల మీద ఒక్క లక్ష్మీనారాయణులను మినహాయించి వారిని వదిలి అన్ని రీతుల స్వామిత్వాన్ని కలిగినటువంటి వారు ఈ ముఖ్య ప్రాణుల వారు. అంటే అందరూ చేసేటటువంటి అన్ని కర్మల మీద అన్ని రీతుల ప్రభుత్వాన్ని స్వామిత్వాన్ని కలిగినటువంటి వారు ముఖ్య ప్రాణుల వారు, ఒక్క లక్ష్మీనారాయణులను మినహాయించి అందరి జీవుల అందరి కర్మలను శ్రీహరికి అర్పించేటటువంటి అధికారము కలిగినటువంటి వారు ముఖ్య ప్రాణుల వారు. మనము నేరుగా భగవంతునికి కర్మలు సమర్పించరాదు. అందుకే మాధ్వులమైనటువంటి మనము శ్రీ ముఖ్యప్రా భారతీ రమణ ముఖ్య ప్రాణాంతర్గత అని భగవంతునికి సమర్పిస్తాం త్రూ ప్రాపర్ ఛానల్. అందరి అన్ని కర్మలను భగవంతునికి సమర్పించేటటువంటి అధికారము కలిగినటువంటి వారు. ఈ అధికారాన్ని భగవంతుడే ముఖ్య ప్రాణుల వారికి ఇచ్చి ఉన్నాడు. అందరి శుభకర్మల యొక్క ఫలభోక్త మరియు వారి జీవుల యోగ్యతానుసారంగా జీవుల చేత ఆ కర్మ శుభకర్మ ఫలములను అనుభవించేటట్లు చేసేటటువంటి వారు కూడా ముఖ్య ప్రాణుల వారే. అందరి శుభకర్మల ఫలభో ఫలభోక్త అతడే. అందరి జీవుల చేత వారి యోగ్యతానుసారంగా ఆ శుభకర్మ ఫలములను వారు అనుభవించేటట్లుగా చేసేటటువంటి వారు కూడా వాయుదేవుల వారే. అందరి జీవుల అందరి పూర్వ కర్మలను సంస్కార అదృష్టాదులను తెలుసుకొని యథాకాలమునందు వారికి సంస్కారమును కర్మ సంస్కారములను కలిగించి ఆ సంస్కారానుసారంగా కర్మలందు ప్రేరేపించే ప్రేరేపించేటటువంటి తత్వాభిమాని దేవతలందు ముఖ్య ప్రాణుల వారు ముఖ్య ప్రేరకులై ఉన్నారు. ఇక్కడ కొద్దిగా తాత్పర్యమైన వివరించి చెప్పాలి, లేకపోతే అర్థం కాదు.
జీవులు అందరు జీవులు కర్మ చేయ చేస్తారు. కర్మ చెయ్యటం అనేటటువంటిది జీవుల స్వభావ లక్షణం. వారు కర్మ చేయాలి అంటే వారిలో ఉన్నటువంటి తత్వాభిమాని దేవతలు ప్రేరకులై ప్రేరేపిస్తే గాని జీవుడు కర్మ చేయలేడు ఇంద్రియముల ద్వారా. తత్వాభిమాని దేవతలు ప్రేరేపణ చేయాలి అంటే వాని ఆ జీవుని యొక్క సంస్కారములు, వానిలో ఏమి సంస్కారం ఉంటుంది దానికి అనుగుణంగా వీరు ప్రేరణ కలిగిస్తారు. ఆ తత్వాభిమాని దేవతలకు ప్రేరకులు ఎవరయ్యా అనంటే ముఖ్య ప్రాణుల వారు తత్వాభిమాని దేవతల నియామకులు. తత్వపతి దేవతగళిగ గురువెనిసుతిహ మారుతి. ఇక సుజీవుల యొక్క శుభకర్మలకు కర్మలను, సుజీవులు చేసేటటువంటి శుభకర్మములను శుద్ధి చేసేటటువంటి వాడు ముఖ్య ప్రాణుల వారే. ఇక ఫలాపేక్ష లేకుండా, కర్తృత్వాభిమానము లేకుండా, నేను చేస్తున్నాను అనేటటువంటి కర్తృత్వాభిమానము లేకుండా కర్మలను ఆచరించటము, ఆ కర్మను శ్రీహరికి సమర్పించటము, తరువాత వీటికి అర్హతను ఇచ్చేటటువంటి వారు సర్వకర్మ సిద్ధిప్రదులు, శుద్ధిప్రదులు, సిద్ధిప్రదులు ముఖ్య ప్రాణుల వారే. తరువాత జ్ఞానము, భక్తి, వైరాగ్యము, హరి అనుగ్రహము మొదలైనటువంటి ఫలముల ప్రాప్తియే సిద్ధి. ఆ దానిని ఇచ్చేటటువంటి వారు వాయుదేవుల వారు. శ్రీ ముఖ్య ప్రాణుల వారే సర్వకర్మ నిష్ట కలిగినటువంటి వారు. అంటే అందరి అన్ని విధములైనటువంటి కర్మలను శ్రీహరి ప్రీత్యర్థం కొరకు ఆ కర్మలు చెయ్యటం అనేటటువంటిది శ్రీహరి పూజ అని తెలిసి చేసేటటువంటి వారు, జీవులకు తెలియజేసేటటువంటి వారు ముఖ్య ప్రాణుల వారు. దైత్యులు దానవుల యందు ఉండి వాయుదేవుల వారు అయోగ్య కర్మలను చేయించి, దైత్య దానవులు వారిలో ఉండి వాయుదేవుల వారు అయోగ్య కర్మలను చేసి వారి చేత చేయించటంలో కూడా చేయించేటటువంటి నిష్ట కలిగినటువంటి వారు కూడా వాయుదేవుల వారే. ప్రారంభించినటువంటి కర్మలను న్యూనాతిరేకములు లేకుండా ఆ పనిని పూర్తి చేయటంలో నిష్ట కలిగినటువంటి వారు వాయుదేవుల వారు. కాబట్టి ముఖ్య ప్రాణుల కంటే కర్మ చేయటంలో, కర్మ ప్రారంభించినటువంటి కర్మ పూర్తి చేయటంలో నిష్ట కలిగినటువంటి వారు ఇంకొక్కరు లేరు. వారికంటే ఎక్కువ నిష్ట కలిగినటువంటి వారు లేరు. ముఖ్య ప్రాణుల వారు అందరి అన్ని క్రియలను ఎప్పుడూ చూస్తూనే ఉంటారు. వాయుదేవుల వారు ప్రతి ఒక్క జీవుల యొక్క ప్రతి ఒక్క కర్మను సర్వకాల సర్వావస్థల యందు సదా ముఖ్య ప్రాణుల వారు చూస్తూనే ఉంటారు. ఇక అందరూ చేసేటటువంటి అన్ని క్రియల యందు తాను ఉండి ఆ క్రియలను తాను చేస్తూ జీవుల చేత చేయిస్తూ తరువాత శ్రీహరి యొక్క ఆ క్రియాత్మకమైనటువంటి రూప విశేషములను, భగవంతుడు క్రియయందు క్రియ శబ్దవాచ్యుడై ఉంటాడు. ఆ క్రియాత్మక భగవంతుని రూపము విశేషాలను నియమేన అంటే తప్పకుండా తన యొక్క ప్రవృత్తులందు కర్మల యందు ధ్యానించేటటువంటి వారు కూడా ముఖ్య స్వా ముఖ్య ప్రాణుల వారే. ముఖ్య ప్రాణుల వారి స్వామియే అందరి స్వామి. మమ స్వామి హరిర్నిత్యం సర్వస్య పతిరేవచ. ముఖ్య ప్రాణుల వారికి సమస్త జీవులకు అందరికీ స్వామి ఎవరయ్యా అంటే శ్రీహరి అని ఇది తాత్పర్యం. ఇక ఒక్కొక్క విశేషణము యొక్క విశేష వివరణను రేపటి ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.